సూర్యాపేట జిల్లా కేంద్రంలోని జనగాం క్రాస్ రోడ్డు వద్ద ఫ్లైఓవర్ నిర్మాణం పనులు చురుకుగా సాగుతున్నాయి. ఈ సందర్భంగా జనగాం క్రాస్ రోడ్డు వద్ద ఒకటి, ఎస్వి ఇంజనీరింగ్ కళాశాల వద్ద పాత డివైడర్ వద్ద ఒకటి అండర్ పాస్లు నిర్మాణం చేపడుతున్నారు. ఇందుకు గాను సర్వీస్ రోడ్డును ఉపయోగిస్తూ మెయిన్ రోడ్డుని బ్లాక్ చేశారు. సర్వీస్ రోడ్డు మీదకి వెళ్ళి ప్రయాణికులు రద్దీ బాగా ఉంది. నిర్మాణం పనులు చూస్తూ ఉన్నారు. నిర్మాణం పనులు వేగవంతంగా జరుగుతూ ఉన్నాయి. మరి బాటసారుల ఇబ్బందులు త్వరగానే తీరుతాయని ఆశిద్దాం. అభివృద్ధి పనులు జరుగుతూ ఉండటంతో కొంత ఇబ్బందులు అయితే ఎదుర్కోక తప్పట్లేదు. కాకపోతే పట్టణాల లోపలికి వచ్చేవారికి చాలా ఇబ్బందులు అవుతున్నట్లుగా పేర్కొంటున్నారు. పిల్లలమర్రి నుండి ఏరియా హాస్పిటల్కి రావాలంటే చాలా ఇబ్బందులు పడుతున్నారు. పిల్లలమర్రి స్టేజీ వద్ద గల డివైడర్ నుండి కేటీఎన్ఆర్ఎం పోయే దారి వరకు సర్వీస్ రోడ్డు లేకపోవడంతో ఎదురుగా వాహనాలను రానివ్వకుండా పోలీసులు నిలిపివేస్తున్నారు. దీంతో కొంత ఇబ్బందులు అయితే తప్పట్లేదు. ఏది ఏమైనప్పటికీ ప్రయాణికులకు త్వరగా ఈ ఫ్లైఓవర్ నిర్మించి ఇబ్బందులు తొలగిపోవాలని ఆశిద్దాం. మరిన్ని వివరాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని ప్రార్థన.